అందరికీ వందనాలండి. పాట పాడుకుంటూ దేవుని మహిమపరుచుకుందాం. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి లాంటిదిరా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి లాంటిది ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నిన్ను విడువడు. యేసే నిజ దేవుడు నిత్య జీవమిస్తాడు, మరణమైన జీవమైన నన్ను విడువడు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి వంటిదిరా జీవితం. లోకాన కాదేది శాశ్వతం. ఎదురవుతారెందరు నీ పయనములో, నిలచేది ఎందరు నీ అక్కరలో. ఎదురవుతారెందరు నీ పయనములో, నిలచేది ఎందరు నీ అక్కరలో. వచ్చేదెవరు నీతో మరణము వరకు, ఇచ్చేదెవరు ఆపై నిత్య జీవము నీకు. వచ్చేదెవరు నీతో మరణము వరకు, ఇచ్చేదెవరు ఆపై నిత్య జీవము నీకు. కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే ఆవిరి లాంటిదిరా ఈ జీవితం. లోకాన కాదేది శాశ్వతం, లోకాన కాదేది శాశ్వతం. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ప్రభు నామంలో ఈ హౌసింగ్ బోర్డు కాలనీ వాస్తవ్యులందరికీ కూడా మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. యేసు ప్రభు వారి గురించి చెప్పడానికి కొద్ది మాటలు మీ ప్రాంతానికి వచ్చి ఉన్నాము. మీరు ప్రేమతో చెప్పుచున్న ఈ మాటలు వింటున్నారని మేమందరము కూడా తెలియచేస్తూ ఉన్నామండి. బైబిల్ గ్రంథము చెప్తూ ఉంది కదా, యేసు యేసు క్రీస్తు మీ అందరూ ఎప్పుడొకప్పుడు వినే ఉంటారండి. మరలా మరలా మీ దగ్గరికి మాటలు వస్తున్నాయంటే దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు కనుక మనందరినీ కూడా ఆయన ఒకే రీతిగా ప్రేమిస్తున్నాడండి. ఒక కులము, ఒక మతము, లేకపోతే పెద్దవారు చిన్నవారు, ఉన్నవారు లేనివారు అని దేవుడు చూడటం లేదండి. దేవుడు అందరినీ కూడా ప్రేమిస్తున్నాడు. దేవుడు యేసుక్రీస్తు, మీరు విన్నారు కదా, యేసు అంటే రక్షకుడు. రక్షకుడు అంటే రక్షించేవాడు. ఇప్పుడు ఒక గృహానికి మనము ఒక అపార్ట్మెంట్కైనా ఒక గృహానికి కుక్కను పెట్టుకుంటారు కొంతమంది. ఒక అపార్ట్మెంట్కి ఒక వాచ్మెన్ పెట్టుకుంటారు. ఎందుకు అంటే రక్షకుడిగా వాళ్ళు రక్షిస్తారు అని, ఆ కుక్క అయినా సరే. అలా దేశాన్ని కాపాడడానికి మన దేశ సరిహద్దుల్లో కొంతమంది జవాన్లు పనిచేస్తారు. ఎందుకు అంటే మన దేశానికి సంరక్షణగా, కాపుదలగా. అలాగే కొన్ని కొన్ని దేశాల్లో వారి దేశాల సరిహద్దుల్లో వారు కూడా అనేక మందిని రక్షకులు రక్షక భటుకులుగా పెట్టుకుంటారు. ఎందుకు అంటే వారి దేశానికి కాపుదలగా. కానీ యేసుక్రీస్తు యేసుక్రీస్తు యేసు అంటే రక్షకుడు అండి. రక్షకుడు అంటే ఒక ప్రాంతానికి, ఒక ఒక ఊరికి, ఒక దేశానికి కాదండి, ఈ సర్వ మానవాళికి కూడా ఆయన రక్షకుడు. రక్షకుడు అంటే అందరినీ రక్షించాలని ఆయన ఈ లోకానికి వచ్చాడండి. అందరినీ కూడా ఏకరీతిగా ప్రేమిస్తున్నాడు. ఆ దేవాతి దేవుడు ఒక ప్రాంతానికి లేకపోతే ఒక దేశానికి కాదండి, సర్వ మానవాళిని కూడా ఏకరీతిగా ప్రేమిస్తున్నాడు. ఎందుకు అంటే దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. ప్రేమించాడు కనుకే ఆయన తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువాన్ని రెండు వేల సంవత్సరాల క్రితమే మన కోసం ఈ లోకానికి ఆయన పంపించడం జరిగిందండి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఆయన ఈ లోకానికి వచ్చి మన కోసం మన మధ్యలో మానవుడిగా మనం ఎలా ఉన్నామో అలా ఆయన కూడా మానవ రూపిగా మానవ ఆకారంతో మనకి మన పాప క్షమాపణ కోసం ఆయన మన కోసం కలువరి శిలువలో ఆయన బలయ్యారు. ముప్పై మూడు సంవత్సరాల జీవించి ఆయన అనేక నిందలు, అనేక అవమానాలు, అనేక కష్టాలు, శ్రమలు అనుభవించారు. ఎందుకు అంటే మనమందరము కూడా నశించిపోకూడదు, రక్షింపబడాలని. మనం రక్షింపబడాలి అంటేనండి, మనం రక్షింపబడాలంటే మామూలుగా ఆ ఇప్పుడు గృహానికి కాపుదల ఎలా అయితే ఆ ఒక కుక్కనైనా ఒక మనిషినైనా ఎలా పెట్టుకుంటారు, వాళ్ళు కూడా ఆ రోజు రాత్రి కానీ ఆ రోజు కానీ వాళ్ళ ప్రాణం పోతుంది అంటే వాళ్ళు కూడా కాపలా కాయరండి. ఎందుకంటే వారి ప్రాణం మీద వాళ్ళకి భీతి ఉంటుంది. ఎవరికైనా మన ఎవరికైనా కానీ మన ప్రాణం పోతుంది ఒక గంటలో లేకపోతే ఒక కొన్ని రోజుల్లో అంటే మనం ఎవ్వరము కూడా పోవడానికి ఎవ్వరం ఇష్టపడం. కానీ దేవాతి దేవుడు తన కుమారుడు తన ప్రేమతో చేసుకున్న తన సొంత కుమారుని కూడా మనకి ఇవ్వడానికి వెనకాడలేదండి. ఇవ్వటంలో కూడా ఏ విధముగా ఇచ్చాడంటే ఆయన మరణం, ఆయన బ్రతికి ఉండగానే ఆయన అనేక శ్రమలండి, అనేక శ్రమలు ఆయన మనందరి కోసం భరించాడు. ఎందుకు అంటే మన పాపాల నిమిత్తం, మనం చేసిన అతిక్రమాల నిమిత్తం, మనం చేసిన దోషాల నిమిత్తం. అందుకే ఆయన కలువరి సిలువలో రక్తదాన్ని కార్చారండి. అందరము కూడా ఏదో ఒక రోజు చనిపోతాము. ఎవరము కూడా ఈ లోకంలో వచ్చిన వారు ఎవ్వరూ ఉండరండి. మా ఉంటే డెబ్బై సంవత్సరాలు ఉంటాము, లేకపోతే అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు ఉంటాము. కానీ ఆ తర్వాత మనలో దేవుడు ప్రాణం ఇచ్చాడు. జీవరాశుల్లో, సమస్త జీవరాశుల్లో కూడా ప్రాణం ఇచ్చాడు. కానీ మనలో ఆత్మనిచ్చాడండి. ప్రత్యేకముగా ఆత్మ మనలో ఉంది. మనము చనిపోయాక కూడా మనకి మనలో ఆత్మను దేవుడు ఉంచాడు కనుక మనకి ఒక ఒక లోకాన్ని దేవుడు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అదే పరలోక రాజ్యము. ఆ పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే మనము ఇక్కడ మన అపరాధాలు దోషాలు ఒప్పుకోవాలి. ఆయన నిజరక్షకుడుగా మనము ఒప్పుకోవాలి. ఒప్పుకోకుండా చనిపోయి ఉంటే ఆయన నిత్యరాజ్యాన్ని కోల్పోతాం. ఎందుకు అంటే బైబిల్ గ్రంథంలో ఇద్దరు వ్యక్తులు ఉన్నారండి. ఒకరు చాలా ధనవంతులు, ఆయన ఎంత బాగా ధనవంతులు, ఆయన ఆయన తిని ఆహారము అంతా కూడా సమృద్ధిగా ఉంది, ఆయనకి ఏదీ కుదవలేదు. ఆయన దగ్గర ఒక లేనివాడు, పేదవాడు, మనం అంటాం కదా, మన పాలేర్లైనా అనొచ్చు, మన పనివారిని కూడా అనుకుంటాం ఒక్కొక్కసారి, వారు లేని వారు మన దగ్గర పనిచేస్తారు కదా, ఆ విధముగా లేని వారు కూడా ఉన్నాడు. ఆ ధనవంతుడు మిగిలిపోయినవి అవి ఇవి పెడితే తిన్నా అతను కూడా, ఇద్దరు సమయం వచ్చింది చనిపోయారు. చనిపోయాక ఇద్దరూ కూడా ఆ పరలోక ధనవంతుడు అన అతను కింద కాలుతూ ఉన్నాడండి, అక్కడ అగ్నిగుండంలో కాలుతున్నాడు. ఆ లేనివాడు, ఆ పేదవాడు అబ్రహాము రొమ్మున కూర్చుని ఉన్నాడు. అంటున్నాడు కదా ఆ ధనవంతుడు అక్కడ, ప్రభువా అక్కడ నువ్వు ఆ దరిద్రుని పంపించి, ఆ లాజర్ని పంపించి నా నోరు కాలిపోతుంది, ఒక అతని చిటికిన వేలు నుంచి నాకు వాటర్ నిమ్మని అడుగుతున్నారండి. అడుగుతున్నప్పుడు అక్కడ అక్కడ వారు ఇక్కడికి, ఇక్కడ వారు అక్కడికి రావటానికి సంబంధం ఉందమని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే అది అగ్నిలో కాల్చబడుతున్నారు, అది నరకము కనుక, ఇది పరలోక రాజ్యంలో ఉన్నారు కనుక దానికి దీనికి చాలా డిస్టెన్స్, చాలా వ్యత్యాసం ఉంటుందండి, కుదరదని. అయితే అక్కడ ఆ అగ్నిలో కాలుతున్న ఆయన అంటున్నారు, అయ్యా నేను ఎలాగా కాలిపోతున్నాను, నేను ఎలాగా బాధపడుతున్నాను ఇక్కడ అగ్నిగుండంలో, కానీ నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారయ్యా, వారు కూడా ఈ అగ్నిలో ఇలా కాలకూడదు, ఇలా బాధపడకూడదు, వాళ్ళు వాళ్ళకి చెప్పాలంటే ఇక్కడి నుంచి ఒకళ్ళని పంపించు, వాళ్ళు రక్షింపబడాలి, నాలా ఉండకూడదు అని ఆ ఆయన కోరుకుంటున్నారండి. కానీ అక్కడ అంటున్నారు, అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళకి చెప్తారు, వాళ్ళు వింటారులే అని చెప్తూ ఉన్నారు. కాదయ్యా, ఇక్కడి నుంచి వెళ్ళి చెప్తే వింటారు అన్నప్పుడు మృతుల్లోంచి చెప్తే ఎవరు వెళ్ళి వినరు, అక్కడ ఉన్న వాళ్ళు చెప్తేనే వినకపోతే ఇక్కడ మృతులైన వారు వెళ్ళి చెప్తే వింటారా అని అక్కడ ఆయన పెద్ద ఆయన చెప్తూ ఉన్నారండి. ఎందుకు అంటే ప్రేమిస్తున్నారు కనుక దేవుడు. అలాగే మీ అందరినీ కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు కనుక ఆ అలా అయితే అక్కడ ఎలా అయితే ఇక్కడ ఆ అగ్నిలో కాలుతున్న వ్యక్తి ఎలా పంపించమన్నాడో అలా మేము కూడా ఆయన ప్రేమను తెలుసుకుని మేము రక్షింపబడ్డాం. ఆయన అమూల్యమైన రక్తాన్ని మేము లో కడగబడ్డామండి, మేము రక్షింపబడ్డాం, ఆయన విశ్వసించాం. మీరందరూ కూడా విశ్వసించాలని, ఆయన నిత్య రాజ్యానికి వారసులవ్వాలని ప్రేమతో తెలియచేసిన దేవుడు చెప్పమన్న మాటలను బట్టి మేము మీ ప్రాంతానికి రావటం జరిగిందండి. మీ ప్రాంతవాసుల్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు ప్రేమిస్తున్నాడు కనుకే ఈ మాటలు మీకు తెలియచేయడానికి మీ యొద్దకు పంపించాడు. ప్రేమతో మేము చెప్పిన మాటలు మీరు విని విశ్వసించి మన మరణం తర్వాత ఒక నిత్య రాజ్యం ఉందని, ఆ రాజ్యానికి మీరు అందరూ వారసులవ్వాలి, రక్షింపబడాలి అంటే నిజరక్షకుని అంగీకరించి విశ్వాసం ఉంచి మాతో కూడా మేము చేసే ప్రార్థనలో మీ చిన్న ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా ప్రభు పేరట ఈ కొద్ది మాటలను యేసు ప్రభు పేరట ముగిస్తూ ఉన్నామండి. అందరికీ వందనాలు. ప్రార్థన అండి.
మహాపరిశుద్ధుడా, మహాకృపగల మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు నా తండ్రి దేవ. అవును తండ్రి, మీరు నాయన తండ్రి మమ్మల్ని ప్రేమించి మా కొరకు నాయన సిలువలో బలియాగమయ్యిన తండ్రి, మా అందరి పాపముల నిమిత్తము మీరు బలి అయ్యారు నా తండ్రి ప్రభా. మా అందరినీ రక్షించడానికి ఈ లోకానికి శరీరధారి అయి వచ్చిన తండ్రి ప్రభా, మీరు అనేకమైన శ్రమలు పొంది మరి మా అందరి నిమిత్తం మీ రక్తము చిందించారు దేవా నాయన. మరి మేమందరము కూడా నాయన తండ్రి మీ అందు విశ్వాసం ఉంచి రక్షింపబడిన ప్రకారముగా మరి ప్రాంతాన్ని మీరు నాయన ప్రత్యేకంగా మీరు ప్రేమించి మరి ఆనాడు నా తండ్రి ప్రభా ధనవంతుడు నాయన ఎంత బ్రతిమలాడుకున్నప్పటికీ తన సహోదరులు నాయన మరి రక్షించడానికి నాయన తిరిగి లాజరు వెళ్ళడానికి ఎటువంటి అవకాశం లేదు. కానీ మరి భూమి మీద ఎందరో ప్రవక్తలు దైవజనులు ఉన్నారు, వారు చెప్పిన మాట వింటే రక్షింపబడతారని మరి ఆనాడు అబ్రహాము గారు చెప్పిన విధముగా మరి ఈనాడు నా తండ్రి ఈ ప్రాంతాన్ని ప్రేమించి మరి ప్రభా మీ ప్రేమను తెలుసుకోవాలని, మిమ్మల్ని ప్రేమించాలని, మీరు చేసిన సిలువ త్యాగమును నాయన ఎరగాలని ఈ ప్రాంతానికి నాయన తండ్రి ప్రభ మీరు నడిపించారు. మరి ఇక్కడ విన్న ప్రతి ఒక్కరూ నా తండ్రి నాయన మీ ప్రేమను పొందుకోవాలని, నాయన వారి హృదయాల్లో ఆలోచన ఆయన మీరు కలిగించాలని, ప్రతి ఒక్కరూ రక్షింపబడాలని, మీ మీ యొక్క నిత్య రాజ్యంలోనికి వారందరూ నడిపింపబడాలని నాయన తండ్రి ప్రభ కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామంలో బ్రతిమలాడి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు.
అందరికీ వందనాలండి.